ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గుంటూరులో నిర్వహించే రాష్ట్ర మహాసభలను విజయవంతం చేయాలని I L A A P state president G Shanthakumar పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ గుంటూరు నగరంలోని శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరం నందు ఈ నెల ముప్పై మరియు ముప్పై ఒకటి తేదీల్లో రాష్ట్ర మహాసభల్లో నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. ఈ సభకు ముఖ్య అతిథులుగా మధ్యప్రదేశ్ chief justice Kite Suresh Kumar, M P doctor Thol Thirumavalavan, A P high court retired జడ్జిలు K C Bhanu, G Shyam Prasad, senior న్యాయవాదులు Ravivarma Kumar, A Satyakumar, professor doctor Kancha Ailaiah పాల్గొంటారని తెలిపారు. న్యాయవాదులకు ఉచిత బీమా కార్డులు కల్పించాలని, జూనియర్ న్యాయవాదులకు నెలకు పదివేల స్టైఫండ్ ఇవ్వాలని, ఇండ్ల స్థలాలు కూడా మంజూరు చేయాలని డిమాండ్ చేశారు.
P Narasimhudu, advocate, Indian lawyers association రాష్ట్ర నాయకుడిని. ఈరోజు మరి ఇందాక మన అన్నగారు చెప్పినట్టు ఒక ప్రత్యేకమైన పరిస్థితుల్లో ఈరోజు ఈ మహాసభ జరుగుతూ ఉంది. ఆనాడు స్వాతంత్ర పోరాటంలో బ్రిటిష్ వాళ్ళని తరిమి కొట్టడానికి ఏ విధంగా అయితే న్యాయవాదులు పాత్ర వహించారో, ఈరోజు సమాజంలో ఎదుర్కొంటున్న సమస్యలకు కరెక్ట్ టైం. ఈరోజు అన్ని వ్యవస్థలు ధ్వంసమైపోయి న్యాయ వ్యవస్థ కూడా మీకు అందరికీ తెలుసు, ఒక డోల్డ్రమ్లో ఒక నిర్ణయాత్మక శక్తిగా నిర్ణయాలు తీసుకునే పరిస్థితిలో నుంచి బయటికి నెట్టబడిన పరిస్థితిలో న్యాయ వ్యవస్థను కాపాడుకోవడానికి ఈ సమాజంలో ఉన్న రుగ్మతలను కూడా న్యాయవాదులు భుజస్కంధాలకు తీసుకోవాల్సిన పరిస్థితి ఈనాడు ఈ దేశంలో వచ్చింది. ఒక ఎగ్జాంపుల్ చెప్పాలి మీకు. ఈరోజు మన హైకోర్టులో ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషను మన అరుణ్ సౌరి ఫైల్ చేయడం జరిగింది. ఏంటి అది? రెండు వందల యాభై మంది ఆడపిల్లలు ఉన్న స్కూల్లో రెండు బాత్రూమ్లు. ఇది మన డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత మన స్వాతంత్రం ఉద్యమం సాధించిన ప్రగతి. ఈ రోజు కూడా మీరు చూస్తుండొచ్చు, గుంటూరులో కానీ ఎక్కడైనా కానీ గుడిసెల్లో కాలువల పక్కన, మురికి కోటల పక్కన ఇండ్లు ఉన్నాయి. ఇప్పటికి కూడా అనేక గ్రామాల్లో ఎస్సీలకు బరియల్ గ్రౌండ్స్ లేవు. అనేక గ్రామాల్లో రైతులకు కానీ ప్రజలకు కానీ చేరుకోవడానికి రోడ్లు లేవు. ఈ విధంగా అనేక పరిస్థితులు సమాజ రుగ్మతలు అలాగే ఉన్నాయి. మనం ఈక్వాలిటీ కోసం అడ్వకేట్స్గా రాజ్యాంగాన్ని కాపాడాల్సిన వాళ్ళము, ఈ సమాజాన్ని కూడా మనం మార్చాల్సిన అవసరం ఉంది. దానికోసం మనం డ్రైవ్ మనం మొదలు పెట్టాలి. ఈ పరిస్థితి ఇది we are in cross roads. Society వ్యవస్థ, ప్రజాస్వామ్యము మీకు కూడా తెలుసు. జర్నలిస్టుల పైన దాడులు, ఎవరైతే న్యాయం మాట్లాడతారో వాళ్ళ పైన దాడులు, ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఈ పరిస్థితిలో ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ను ఒక సామాజిక స్పృహతో ముందుకు తీసుకుపోవడము, అదేవిధంగా అడ్వకేట్స్ ఉన్న పరిస్థితులను, న్యాయ వ్యవస్థలో ఉన్న లొసుగులను, వీటన్నిటిని ముందుకు తీసుకుపోవడానికి జరుగుతున్న ఈ మహాసభ, దీన్ని అందరూ కూడా దయచేసి ప్రతి ఒక్కరు అడ్వకేట్స్, విద్యార్థులు, సామాజిక స్వభావం ఉన్నవారు అందరూ కూడా, మీ ఆ, జర్నలిస్టులు కూడా అందరూ కూడా ఈ మహాసభ జయప్రదం కావడానికి మరి సహకరించాలని మా ఇండియన్ అసోసియేషన్ లా తరఫున నేను మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.